జీవితంలో అనుభవించేటువంటి కష్ట సుఖాలకు సంబంధించి జాతక చక్రం ఆధారంగా చేసిన దాని యొక్క ఫలితాలు చెప్తారు. గ్రహాలను అనుసరించి, స్థితమైనటువంటి గ్రహాలను అనుసరించి రాశి చక్రంలో ఇద్దరు వ్యక్తుల యొక్క రాశి చక్రంలో గ్రహాలు లగ్నముతో సహా ఒకే విధముగా ఉంటే వాళ్ళ జీవితంలో అనుభవించేటటువంటి కష్ట సుఖాలన్నీ కూడా ఒకే రకంగా ఉంటాయా? ఉండవు. ఎందుకంటే రాశి చక్రం ఒకేలా ఉన్నంత మాత్రాన, లగ్నంతో సహా ఒకేలా ఉన్నంత మాత్రాన అంశచక్రం ఎప్పుడూ ఒకలా ఉండదు. జాతక చక్రం యొక్క ఫలితం చెప్పేటప్పుడు కేవలం ఒక ఈ రాశి చక్రమే ఆధారం కాకుండా అంశచక్రం మీద కూడా ఆధారపడి ఫలితం చెప్పాలి. రెండింటినీ సమన్వయం చేసి చెప్పాలి తప్ప కేవలం ఒక రాశి చక్రం మీద ఆధారపడి ఫలితం చెప్పినట్టయితే అది సమగ్రముగా జ్యోతిషమునకు సంబంధించినటువంటి ఫలితాల విశ్లేషణ అవ్వదు. ఇది మామూలుగా సిద్ధాంతపరంగా చెబితే అర్థం కాదు. దీన్ని ప్రత్యక్షంగా ఉదాహరణలతో సహా చెప్పాలి. అంచేత దీన్ని రెండు జాతకాలను తీసుకుందాం. 22/2/2023, 24/2/2023, 2 రోజుల ఎడంలో పుట్టినటువంటిది, 48 గంటల్లో ఎడంలో పుట్టినటువంటి ఇద్దరి జాతకాలను తీసుకుందాం. ఈ ఇద్దరి జాతకాలు కూడా ఒకే రకముగా ఉంటుంది రాశిచక్రం లగ్నముతో సహా. వాళ్ళిద్దరి ప్రవర్తన ఒకలా ఉంటుందా? ఉండదు. ఈ ఉండదు అంటే ఎందుకు ఉండదు? అంశచక్రం కూడా చూస్తే కానీ చెప్పడానికి లేదు కనుక అంశచక్రంతో సహా పరిశీలించు చూడాలి. ముందు జాతక చక్రాన్ని ఎలా వేయాలి? వీళ్ళ జాతక చక్రాన్ని 22/2/2023 ఉదయం 7 గంటలకి, 24/2/2023 ఇది ఉదయం 7 గంటలకే తీసుకున్నాం. మనం ఎప్పుడైనా తీసుకోవచ్చు సమయాన్ని. ఇక్కడ దీన్ని ఇది కుంభలగ్నం ఆ సమయానికి సరిగ్గా అదే లగ్నం వచ్చేటట్టుగా చేసుకోవడం కనుక ఆ సమయాన్ని కూడా కరెక్ట్గా కుంభలగ్నం ఉండేటట్టుగానే తీసుకుందాం. ఇది కుంభలగ్నం 22/2/2023న కుంభలగ్నం 6 గంటల నుంచి 7 గంటల 39 నిమిషాల దాకా ఉంది. పంచాంగంలో చూపించినటువంటి వాటిలో ఈ నిమిషాలకు సంబంధించినటువంటి వేరియేషన్స్ ఉంటాయి, అవి పట్టించుకోవద్దు. కుంభలగ్నం గంట 39 నిమిషాలుగా ఆ లగ్న ప్రమాణం, అందుచేత 6 గంటల నుంచి 7:39 దాకా ఉంది. మనం పుట్టినటువంటి సమయం 7 గంటలకి కనుక కుంభలగ్నంలో పుట్టాడు. ఇక్కడ 24/2/2023 కూడా ఉదయం 7ంటికే తీసుకున్నాం. ఆ రోజు కుంభలగ్నం ఉదయం 5 గంటల 53 నుంచి 7 గంటల 32 దాకా ఉంది కనుక ఇది కూడా కుంభలగ్నమే. ఈ కుంభలగ్నంలో ఎలా ఉండగా 22వ తారీఖున గ్రహాలు ఏ రకంగా ఉన్నాయి, ఇది పంచాంగంలో చివరిలో ఉంటాయి. ఏ గ్రహాలు ఎప్పుడు ఏ రోజున ప్రవేశిస్తున్నాయి, ఏ నక్షత్రము ఏ పాదములోకి, ఈ నక్షత్రము పాదము ఆధారంగా చేసుకుని ఇక్కడ నోట్ చేసుకుని వీటిని రాశి చక్రంలో వేసుకోవాలి మనం.
అందుచేత అవి పంచాంగంలోనే ఉంటాయి, అవి పంచాంగం చివరిలో ఉంటాయి. మొత్తం 9 గ్రహాలకి సంబంధించి రాహుకేతువులతో సహా. అందుచేత ఇక్కడ 22/2/2023 వ్యక్తి జాతక చక్ర గ్రహముల యొక్క స్థితి, 24/2/23 గ్రహముల యొక్క స్థితి చూసాం. గ్రహాలు తొమ్మిదింట్లోనూ కూడా శీఘ్ర గ్రహాలు, మందగ్రహాలు అని చెప్పి రెండు రకాలుగా ఉంటాయి. అంటే ఒక్కొక్క గ్రహము ఒక స్థానంలో దీర్ఘకాలం ఉంటే అది ఎక్కువ కాలం ఉండేటటువంటిది. ఇప్పుడు శని ఒక్కొక్క రాశిలోనూ దరిదాపుగా 2.5 సంవత్సరాలు ఉంటాడు. రాహు ఒక్కొక్క రాశిలో సంవత్సరంన్నర ఉంటాడు. కేతు 1.5 సంవత్సరం ఉంటాడు. అలాగే గురుడు ఒక్కొక్క రాశిలో సంవత్సరం ఉంటాడు. కుజుడు ఒక్కొక్క రాశిలో సుమారుగా 4 నెలలు 5 నెలలు ఉంటాడు. ఇవి దీర్ఘకాలం ఉండేటటువంటి గ్రహాలు ఈ ఐదే: కుజుడు, గురుడు, శని, రాహు, కేతువు. అంచేత ఇవి తొందరగా మారరు. మనం తీసుకున్నటువంటి సమయం ఏది? 22/2/23, 24/2/23, 2 రోజులే. ఈ 2 రోజుల్లోనూ మారేటటువంటి గ్రహములను ఆధారంగా చేసుకుని మొత్తం ఫలితం మారిపోతుంది. ఇక్కడ ఈ రెండింట్లో తీసుకునేటటువంటి గ్రహముల యొక్క సంచారాన్ని చూసినట్టయితే ఈ 2 రోజుల్లోనూ పెద్దగా మారిపోయేటటువంటి గ్రహాలు మార్పు చెందనటువంటి గ్రహాలు కుజుడు, గురుడు, శని, రాహు, కేతు. ఇవి మారవు పెద్దగా. మిగిలినటువంటి వాటికి చూపిస్తుంది. ఎందుకంటే రవి ఒక్కొక్క రాశిలోనూ ఒక నెలే ఉంటాడు. ఆ తర్వాత చంద్రుడు ఒక్కొక్క రాశిలో 2.5 రోజులు ఉంటాడు. బుధుడు ఒక్కొక్క రాశిలో సుమారుగా 26 రోజులు ఉంటాడు. ఈ రకముగా చాలా తక్కువ షార్ట్ పీరియడ్లో. అందుచేత గ్రహముల యొక్క స్థితిని ముందు వేసుకుని దీన్ని ఆధారంగా చేసుకుని రాశిచక్రం తయారు చేయాలి. రాశిచక్రం ఎలా తయారు చేయాలి అంతకుముందు వీడియోలో చెప్పాను, ఇప్పుడు చూడండి. రవి శతభిషం 2వ పాదం 22వ తేదీ నాటికి, 24వ తేదీ నాటికి శతభిషం 3వ పాదంలోకి వచ్చేసింది. చంద్రుడు పూర్వభద్ర 4వ పాదం. ఇక్కడ చంద్రుడిని గమనించాలి. ఈ చంద్రుని ఎలా వేయాలి? నక్షత్రం ఆధారంగా చేసుకుని చంద్రుడిని వేయాలి. ఇది ఇంతకుముందు చెప్పాను ఒకసారి, మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. ఇప్పుడు 22/2 నాటికి చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు? అప్పటికి ఇక్కడ 21వ తారీఖున శతభిషం 11:22 అయిపోయింది. అయిపోయి పూర్వభాద్రలోకి వచ్చాడు. ఇది 22వ తారీఖు ఉదయం 10:04 దాకా పూర్వభాద్ర నక్షత్రంలో ఉన్నాడు. ఇప్పుడు దీని నుంచి దీన్ని తీసుకుంటే సుమారుగా 23 గంటల దాకా తేలుతుంది. అంటే నక్షత్రం యొక్క పాద ప్రమాణము 5 గంటల 30 నిమిషాల దాకా ఉంటుంది. ఈ లెక్కను చూసుకున్నట్టయితే ఈ 21వ తారీఖు నుంచి 22 10 దాకా చూసుకుంటే పూర్వభాద్ర 4వ పాదంలోకి వచ్చేస్తాడు. రఫ్గా సుమారుగా ఖచ్చితంగా 4వ పాదంలోకి వచ్చేస్తాడు. అంచేత ఇక్కడ పూర్వభాద్ర 4వ పాదం వేసుకున్నాం చంద్రుడు. ఈ చంద్రుడితే ఇవ్వడు, మిగతా అన్ని గ్రహాలు ఇస్తాడు పంచాంగంలో. ఈ చంద్రుణ్ణి గ్రహ సంచారం ఆధారంగా, చంద్రుడి యొక్క సంచారం ఆధారముగా ముందు రోజు ఏ నక్షత్రంలో ఉన్నాడు, తర్వాత రోజు ఏ నక్షత్రంలో ఉన్నాడు, రెండింటిని చూసి అప్పుడు వేసుకోవాలి. ఇది దీని విడిగా ఇంకొక వీడియోలో చూద్దాం, దీని గురించి ఇది చేస్తాను. తర్వాత 4వ తారీఖున చంద్రుడు ఎక్కడున్నాడు, 23వ తారీఖున చూడాలి. ఉత్తరాభద్ర 9:03 ఉదయం 9:03 దాకా ఉత్తరాభద్రలో ఉన్నాడు. ఆ తర్వాత రేవతిలోకి వచ్చేసాడు. 24 రేవతిలో ఎంతవరకు ఉన్నాడు? 24 8:23 దాకా ఉన్నాడు. మనం తీసుకున్నది 7 గంటలు. అందుచేత నక్షత్ర ప్రమాణం ఇంచుమించుగా 23 గంటలు తీసుకున్నట్టయితే దరిదాపుగా ఇతడు రేవతి 4వ పాదంలోకి వచ్చేస్తాడు, చివరికి వచ్చేసాడు కనుక. ఎందుకంటే 8:23 రేవతి వెళ్ళిపోతుంది చంద్రుడికి. అందుచేత ఇది 4వ పాదం అవుతుంది. అందుకని ఈ 22వ తేదీన జన్మించినటువంటి చంద్రుడిది పూర్వభద్ర 4వ పాదం, 24వ తేదీన జన్మించినటువంటిది చంద్రుడు రేవతి 4వ పాదం ఇది. ఇంకా తర్వాత కుజుడు. ఈ కుజుడిలో ఈ గ్రహము ఒక్కొక్క రాశిలోనూ సుమారుగా 4-5 నెలలు ఉంటాడు కనుక ఇది పెద్దగా మార్పు లేదు. మృగశిర 1వ పాదము, ఇది కూడా మృగశిర 1వ పాదమే. తర్వాత బుధుడు ధనిష్ట 1వ పాదం. ఇక్కడ ఈ 2 రోజుల్లో బుధుడు మారిపోయాడు, ధనిష్ట 2వ పాదంలోకి వచ్చేసాడు. 22వ తేదీన జన్మించిన వాడికి ధనిష్ట 1వ పాదంలో ఉన్నాడు. 24న జన్మించినటువంటి బుధుడు ధనిష్ట 2వ పాదంలోకి వచ్చేసాడు. ఇంక గురుడు, ఈ గురుడు ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క సంవత్సరం ఉంటాడు. ఇక్కడ రాశిలో ఉండడం అంటే ప్రతి రాశిలోనూ కూడా 9 పాదాలు ఉంటాయి, నక్షత్ర పాదాలు. ఇప్పుడు ఉదాహరణకి అశ్విని ఉంది అంటే మేషరాశి ఉంది అంటే అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదము, 9. ఈ రకంగా ప్రతి రాశిలోనూ 9 పాదాలు ఉంటాయి. ఈ 9 పాదాలను సంచరిస్తూ రావాలి. అందుచేత గురుడు ఆ ఒక్కొక్క రాశిలోనూ ఒక్కొక్క సంవత్సరం ఉంటాడు కనుక ఎక్కువ కాలం సంచారం ఉంటుంది. కనుక గురుడు ఈ 22వ తారీఖున రేవతి 1వ పాదంలో ఉన్నాడు. 24న పుట్టినటువంటి వాడికి కూడా రేవతి 1వ పాదంలోనే ఉన్నాడు. ఇక శుక్రుడు సుమారుగా ప్రతి రాశిలోనూ 26 రోజులే ఉంటాడు కనుక చాలా దగ్గరగా వెళ్ళిపోతాడు. అలాగే మారిపోయింది. 22వ తేదీ పుట్టిన వాడికి శుక్రుడు ఉత్తరాభద్ర 3వ పాదంలో ఉన్నాడు. 24న పుట్టినటువంటి శుక్రుడు ఉత్తరాభద్ర 4వ పాదంలో ఉన్నాడు. ఇది 3వ పాదం, ఇది 4వ పాదం. ఇంకా తర్వాత శని. శని ఒక్కొక్క రాశిలోనూ 2.5 సంవత్సరాలు ఉంటాడు కనుక చాలా దీర్ఘకాలం ఎక్కువ భారం ఉండేటటువంటిది కనుక ఇది కూడా మారదు. అంచేత శని 22న పుట్టిన వాడికి శతభిషం 1వ పాదం, 24న పుట్టినటువంటి వాడికి శతభిషం 1వ పాదం అక్కడే ఉన్నాడు. ఇంకా తర్వాత రాహు, ఇది కూడా 1.5 సంవత్సరం ఉంటాడు ప్రతి రాశిలోనూ కూడా. రాహువు కానీ కేతువు కానీ ఇవి రెండు కూడా మారవు, ఎందుకంటే దీర్ఘకాలం ఉండేటటువంటివి కనుక. రాహు భరణి 1వ పాదం, 24న పుట్టినటువంటి వాడికి కూడా భరణి 1వ పాదం. కేతువు స్వాతి 3వ పాదం, ఇక్కడ కూడా కేతు స్వాతి 3వ పాదం. ఇది గ్రహముల యొక్క స్థితి 22న పుట్టిన వాళ్ళకి, 24న పుట్టిన వాళ్ళకి. అయితే ఇక్కడ లగ్నమునకు సంబంధించినటువంటి అంశము ఇంతకుముందు చెప్పాను నేను, కుంభలగ్నం అయ్యింది. సరిగ్గా ఆ కుంభలగ్నం వచ్చేటటువంటి పరిస్థితులను ఇక్కడ కూడా తీసుకున్నాం కనుక రెండింటిది కుంభలగ్నమే. ఇప్పుడు రాశి చక్రం వెయ్యాలి అంటే ఇక్కడ ఈ దీన్ని చూసుకోవాలి. మేషరాశి అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదం, ఈ 9 కలిపి మేషరాశి. ఆ తర్వాత వృషభ రాశి మిగిలినటువంటి కృత్తిక 2 3 4 పాదాలు, తర్వాత రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాలు, ఇది వృషభ రాశి. ఈ విధంగా ఇది మనకి తెలుసు. ఇవి కూడా రాశులకు సంబంధించి పంచాంగంలోనే ఉంటాయి. వీటిని ఆధారంగా చేసుకుని ముందు మనం రాశి చక్రం తయారు చేసుకోవాలి. ఇప్పుడు రాశి చక్రం రవి శతభిషం 2వ పాదం. శతభిషం 2వ పాదం అంటే కుంభరాశి. ఇదిగో కుంభరాశి వేశాం. తర్వాత చంద్రుడు పూర్వభద్ర 4వ పాదం. పూర్వభద్ర 4వ పాదం అంటే ఇది మీనరాశి వేశాం. కుజుడు మృగశిర 1వ పాదం. మృగశిర 1వ పాదం అంటే ఇది వృషభ రాశి. ఇదిగో వృషభ రాశి కుజుడు. తర్వాత బుధుడు ధనిష్ట 1వ పాదం. ఈ ధనిష్ట 1వ పాదం అంటే ఇది మకర రాశిలోకి వస్తుంది. ఇదిగో ధనిష్ట 1 2 పాదాలు మకర రాశి, అంచేత మకరము బుధుడు. తర్వాత గురుడు రేవతి 1వ పాదం. రేవతి అంటే మీనరాశి. తర్వాత శుక్రుడు ఉత్తరాభద్ర 3వ పాదం. ఉత్తరాభద్ర కూడా మీనరాశి శుక్రుడు. తర్వాత శని శతభిషం 1వ పాదం. శతభిషం 1వ పాదం కుంభరాశిలోకి వస్తుంది కనుక ఇది. తర్వాత రాహువు భరణి 1వ పాదం మేషరాశి. కేతువు స్వాతి 3వ పాదం తులారాశి. ఇదిగో ఇది చక్రం. ఇప్పుడు దీన్ని ఆధారంగా చేసుకుని 24, ఇది 22 పుట్టినటువంటి వ్యక్తి యొక్క రాశి చక్రం. ఇది లగ్నము కుంభలగ్నం. తర్వాత 24న పుట్టినటువంటి వాడు రవి శతభిషం 3వ పాదం. ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. 22, 24 తేదీల్లో పుట్టినటువంటి వాడు శతభిషం 2వ పాదం ఏమో కుంభరాశి, శతభిషం 3వ పాదం కూడా కుంభరాశి. 1 2 3 4 పాదాలు కుంభరాశి, అంచేత కుంభరాశిలోనే పడుతుంది వచ్చేది రవిది. ఇంకా తర్వాత రెండోది చంద్రుడి రేవతి 4వ పాదం. ఇక్కడ మళ్ళీ ఇక్కడేమో పూర్వభద్ర 4వ పాదం, ఇక్కడ రేవతి 4వ పాదం. ఈ రెండు కూడా మీన రాశిలోనే ఉంటాయి. చూడండి ఇక్కడ ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు మీనరాశి. కనుక ఈ రెండింటి మాదిరిగా ఇది కూడా చంద్రుడు కూడా మీనరాశిలోనే ఉంటాడు. తర్వాత అంటే ఇది 24న పుట్టినటువంటి వ్యక్తి. కుజుడు మృగశిర 1వ పాదం, ఇక్కడ 1వ పాదం, ఇక్కడ 1వ పాదమే, మార్పు లేదు, ఇది స్థిరంగానే ఉంటుంది. తర్వాత బుధుడు ఇక్కడ 22ని ధనిష్ట 1వ పాదం, ఇక్కడ ధనిష్ట 2వ పాదం. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ధనిష్ట ఇది మకర రాశిలో ఉంది. ఇది ధనిష్ట 1వ పాదం 2వ పాదం రెండూ కూడా మకర రాశికి చెందినటువంటిది. అంచేత రెండింటిలోనూ కూడా బుధుడు మకర రాశిలో ఉంటాడు. ఇది 24 జాతక చక్రం, ఇది 24 వ్యక్తిది. తర్వాత గురుడిది ఇక్కడ రేవతి 1వ పాదం, రేవతి 1వ పాదం. ఇక్కడ గురుడు మారడు కనుక రేవతి అంటే మీనరాశి, రెండింటిలోనూ కూడా మీనరాశి.
గురుడిది. తర్వాత శుక్రుడు ఉత్తరాభద్ర మూడవ పాదం, ఉత్తరాభద్ర నాలుగవ పాదం. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఉత్తరాభద్ర మూడవ పాదం, నాలుగవ పాదం రెండూ కూడా మీనరాశిలోవే. అంచేత గురుడు ఇక్కడే ఉంటాడు రెండింటిలోనూ కూడా. తర్వాత శని శతభిషం ఒకటో పాదం, ఇది మారదు, ఒకటో పాదం అది అంతే. శని కుంభరాశిలో ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు. తర్వాత రాహువు భరణి ఒకటో పాదం, అక్కడ కూడా రాహు భరణి ఒకటో పాదం, మేషరాశి. తర్వాత కేతువు స్వాతి మూడవ పాదం మీనరాశి. ఇది అందుచేత ఇక్కడ లగ్నముతో సహా రెండు రాశి చక్రాలు సమానంగా ఉన్నాయి. ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సిన అంశం ఏంటంటే రాశి చక్రముతో సహా రెండు సమానంగా ఉన్నాయి, ఒకే రకమైనటువంటి జాతక చక్రం. ఇప్పుడు వీళ్ళ యొక్క జీవితం ఒకే రకంగా ఉంటుందా? ఉండదు. దీనికి అంశ చక్రంతో చూసుకోవాలి. ఇప్పుడు ఏ వ్యక్తి అంశ చక్రం ఏ విధంగా మారిపోయింది, ఇక్కడ కామెంట్లో పెట్టేటప్పుడు రాశి చక్రంలో ఉండేటువంటి నా లగ్నం ఇది, నా రాశి చక్రం ఇది, నా రాశి చక్రంలో ఈ గ్రహాలు ఎక్కడున్నాయి, ఈ గ్రహాలు ఎక్కడున్నాయి, నా ఫలితం ఎలా ఉంటుంది, అంశచక్రంతో సహా చూసి చెప్తే తప్పించి ఫలితం చెప్పడం అనేటువంటి సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదో చెప్పడమే ఇప్పుడు నా ఉద్దేశం. ఇక్కడ దాకా రెండు రాశి చక్రాలు ఒకలాగే ఉన్నాయి. ఫలితం చెప్పేటప్పుడు ఈ 22ను పుట్టినా 24ను పుట్టినా ఈ చక్రం చూసి అందరితో ఒకే రకంగా చెప్తాడు మనిషి. ఏ జ్యోతిష దగ్గరికి వెళ్ళినప్పటికీ ఫలితం ఒకే రకంగా ఉంటుంది అంశచక్రం దగ్గర లేకపోతే. కానీ అంశచక్రంలో మార్పులు ఎలా మారుతాయి అవి, ఇదే మనం పరిశీలించి చూడాలి. అంశచక్రం దాకా వచ్చేటప్పటికి లగ్నం నుంచి మారిపోతాయి. ఇక్కడ చూడండి ఎలా మారుతాయో. అంశచక్రం ఎలా వేయాలో ఇంతకుముందు వీడియోలో చెప్పాను. ఇది ప్రతి రాశిలో ఉండేటటువంటిది కూడా నాలుగేసి మొత్తం 9 భాగాలుగా విడిపోతూ ఉంటుంది. అశ్విని ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక ఒక పాదము, ఇక్కడ దాకా కలిపి రాశి చక్రాన్ని పరిశీలించేటప్పుడు మేషరాశి అవుతుంది. కానీ అంశచక్రం అలా కాదు. అశ్విని ఒకటో పాదం మేషం, రెండో పాదం వృషభం, మిథునం మూడో పాదం మిథునం, నాలుగో పాదం కర్కాటకం, మళ్ళీ భరణి ఒకటో పాదం సింహం, రెండో పాదం కన్య, మూడో పాదం తుల, ఈ రకంగా ఉంటాయి. అంచేత అంశచక్రం వేసుకునేటప్పుడు మొత్తం గ్రహాల యొక్క స్థితి మారిపోతుంది. ఇప్పుడు అంశచక్రం ఎలా వేయాలి ఇక్కడ చూడండి. 22న పుట్టినటువంటి వాళ్ళ అంశచక్రాన్ని చూద్దాం. మొదట రవి శతభిషము రెండవ పాదం. ఈ శతభిషము రెండవ పాదము ఇది మకర రాశిలోకి వచ్చింది. మకరంలో వేసుకున్నాం. నిజానికి రాశిలో అయితే కుంభం, ఇక్కడ మకరం. తర్వాత చంద్రుడిది పూర్వభాద్ర నాలుగవ పాదం. ఈ పూర్వభాద్ర నాలుగవ పాదం ఎక్కడికి వెళ్తుంది? పూర్వభద్ర నాలుగవ పాదం కర్కాటక రాశిలోకి వచ్చింది. అంశ చక్రాన్ని జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. అంచేత చంద్రుణ్ణి కర్కాటకంలో వేసుకుంటాం. రాశి చక్రానికి అంశ చక్రానికి అసలు సంబంధం ఉండదు. 22 రాశి చక్రం ఇది, 22 వ్యక్తిది, 22 అంశ చక్రం ఇది. ఇది చంద్రుడు ఇక్కడ వేసుకోవాలి. తర్వాత కుజుడు మృగశిర ఒకటవ పాదం. ఇక్కడ మృగశిర ఒకటవ పాదము సింహరాశిలో ఉంటుంది. అందుచేత కుజుడిని ఇక్కడ వేసుకున్నాం.
తర్వాత బుధుడు ధనిష్ట 1వ పాదంలో ఉంది. ఈ ధనిష్ట 1వ పాదం, ధనిష్ట 1వ పాదం ఇది సింహరాశిలోకి వచ్చింది. అంచేత సింహరాశిలో వేసుకున్నాం బుధుడిని. గురుడు రేవతి 1వ పాదం, ఈ రేవతి 1వ పాదం ధనుసు రాశిలోకి వచ్చింది. అందుచేత ధనుసులో వేసుకున్నాం. తర్వాత శుక్రుడు ఉత్తరాభాద్ర 3వ పాదంలోకి వచ్చింది. ఈ ఉత్తరాభాద్ర 3వ పాదం ఇది తులారాశిలో ఉంది. అంచేత శుక్రుడిని ఇక్కడ వేసుకున్నాం. తర్వాత శని శతభిషం 1వ పాదంలో ఉంది. ఇది శతభిషం 1వ పాదం ధనుసు రాశి, అంచేత ఇక్కడ వేసుకున్నాం. తర్వాత రాహువు భరణి 1వ పాదంలో ఉంది. ఈ భరణి 1వ పాదం సింహరాశి, అందుచేత రాహువుని ఇక్కడ వేసాం. కేతువు స్వాతి 3వ పాదంలో ఉంది కనుక స్వాతి 3వ పాదం ఇక్కడ కుంభరాశి, అంచేత ఈ కుంభరాశిలో వేసుకున్నాం కేతువుని. రాహుకేతువులు పరస్పరం ఆపోజిట్గా ఉన్నారు. ఇది అంశచక్రం. తర్వాత ఇది 22న పుట్టినటువంటి వ్యక్తి యొక్క అంశచక్రం. మరి 24న పుట్టినటువంటి అంశచక్రము ఇది ఎలా మారుతుంది? రాశి చక్రాలు రెండు ఒకలాగే ఉన్నాయి, అంశచక్రాలు రెండు కూడా ఒకలా ఉంటాయా? ఉండవు. ఒక వ్యక్తికి పుట్టినటువంటి రాశి చక్రము అంశచక్రంలోనే తేడా కనిపిస్తోంది. ఇదే జాతక చక్రం రాశి చక్రం అయినటువంటిది అంశ చక్రంలో ఇద్దరికీ కూడా ఎంత తేడా ఉందో చూడండి. అసలు చక్రానికి సంబంధం ఉండదు. ఇక్కడ 24కి సంబంధించి చూద్దాం. ఈ 24ని రవి శతభిషం 3వ పాదం. ఇక్కడ శతభిషం 3వ పాదం అంటే కుంభరాశి అవుతుంది ఇది, అంచేత ఇక్కడికి వచ్చింది. ఇక్కడ రవి మకరంలో ఉన్నాడు. ఈ 24కి వచ్చేటప్పటికి కుంభరాశిలోకి వెళ్ళిపోయాడు అంశచక్రంలో. ఇంకా రెండవది చంద్రుడు పూర్వభాద్ర 4వ పాదం. ఇక్కడ దీంట్లో ఈ 22 ఉంది. 24న పుట్టినటువంటిది రేవతి 4వ పాదం. ఈ రేవతి 4వ పాదం మీనరాశిలోకి వెళ్ళింది. ఇక్కడికి వెళ్తాడు చంద్రుడు. అసలు మామూలుగా చంద్రుడు ఎక్కడున్నాడు? రాశి చక్రం ఇదే, ఇక్కడ ఉన్నాడు. 22న పుట్టిన వ్యక్తిది. 24న పుట్టినటువంటిది మీనరాశిలో ఉన్నాడు. ఇది కర్కాటకంలో ఉన్నాడు. ఇంక తర్వాత కుజుడు మృగశిర 1 పాదం, 1వ పాదం. ఇక్కడ ఈ కుజుడిలో మార్పు ఉంటుంది రెండింటిలోనూ, ఎందుకంటే కుజుడు ఒకటే. మృగశిర 1వ పాదం అంటే మృగశిర 1వ పాదం మాదిరిగానే ఇది సింహరాశిలోకి వస్తుంది. ఇక్కడ కుజుడే, ఇక్కడ సింహరాశిలే. కుజుడు కానీ శని కానీ రాహుకేతువులు కానీ గురుడు కానీ ఈ ఐదు కూడా దీర్ఘకాలము సంచారం కలిగినటువంటివి కనుక వాటిలో మార్పులు ఉండవు. మారేటటువంటిదల్లా రవి, చంద్ర, బుధ, శుక్ర ఈ 4 గ్రహాలే మారతాయి. అందుచేత ఇక్కడ బుధుడికి సంబంధించినటువంటిది ధనిష్ట 1వ పాదం, ఇక్కడ ధనిష్ట 2వ పాదం. ధనిష్ట 1వ పాదం అయినట్టయితే ఇది సింహరాశి, 2వ పాదం అనేటైతే కన్యారాశి. ఇక్కడ తీసుకున్నట్టయితే బుధుణ్ణి సింహరాశిలో వేసుకున్నాం, ఇక్కడ తీసుకున్నట్టయితే కన్యారాశిలో వేసుకున్నాం.
ఒక్క పాదంతో అంశచక్రంలో మార్పులు వచ్చేసాయి. తర్వాత బుధుడు తర్వాత గురుడులో మార్పు ఏమి ఉండదు, అది ఇది ఒకలాగే ఉంటుంది. ఎందుకంటే ఇది మారదు, రేవతి ఒకటో పాదం, రేవతి ఒకటో పాదమే కనుక. ఇంకా తర్వాత శుక్రుడు ఉత్తరభాద్ర మూడవ పాదం, ఉత్తరభాద్ర నాలుగవ పాదం. ఉత్తరభాద్ర మూడవ పాదం అయినట్టయితే ఇది తులారాశిలోకి వెళ్తుంది, ఇదిగో తులలో వేసుకున్నాం. నాలుగవ పాదం అయినట్టయితే వృశ్చికంలోకి వెళ్తుంది, ఇక్కడ వేసుకున్నాం. అంశ చక్రాల్లో ఎంత భేదం కనిపిస్తోంది. ఇది ఒక ఎత్తు అయితే అంశకు సంబంధించినటువంటి లగ్నాలు ఎలా ఉంటాయి, అంశచక్రం లగ్నం ఎలా కట్టాలో ఇంతకుముందు చెప్పాను. లగ్న ప్రమాణాన్ని తీసుకుని లగ్న ప్రమాణాన్ని 9 చే భాగించి ఆ 9 చేత భాగించినటువంటి దాన్ని ఎంతైతే ఉంటుందో దాన్ని పెట్టి లగ్న భుక్తాన్ని భాగించి ఎంతైతే వచ్చిందో శేషము అది దాటి 2 3 అని చూసుకోవాలి. ఇక్కడ దీనికి లగ్న భుక్తం ఇక్కడ 6 గంటలు 7 గంటల 39 కనుక 7ంటికి పుట్టాం కనుక లగ్న భుక్తం కరెక్ట్గా 60 నిమిషాలు ఈ 22ను పుట్టినటువంటి వాడికి. దీన్ని భాగించినట్టయితే అంటే మొత్తం చూసినట్టయితే అంశ లగ్నాన్ని ఎలా కట్టాలో ముందు వీడియోలో చెప్పాను. దీని ప్రకారం చూసినట్టయితే అంశ లగ్నము మీన లగ్నం అయ్యింది. తర్వాత ఇక్కడ లగ్న భుక్తాన్ని తీసుకున్నట్టయితే 5 గంటల 53 నిమిషాలు కుంభలగ్నము 7 గంటల 32 నిమిషాల దాకా ఉండి లగ్న భుక్తం 67 నిమిషాలు. ఇది 60 నిమిషాలే, ఇది 67 నిమిషాలు. దీన్ని 9 పెట్టి భాగించి ఆ మిగిలిన దాని చేత ఈ భుక్తాన్ని భాగించి అంటే లగ్న ప్రమాణాన్ని 9 పెట్టి భాగించి దాని వచ్చినటువంటి దాంతో దీన్ని 67 నిమిషాలు భాగించినట్టయితే లగ్నము ఇక్కడ ఉండేటటువంటిది వృశ్చిక లగ్నం వచ్చింది. ఇప్పుడు 22వ తేదీ రాశిచక్రం ఇది, 22వ తేదీ అంశచక్రం ఇది, 24వ తేదీ రాశిచక్రం ఇది, 24వ తేదీ అంశచక్రం ఇది. 22, 24 రెండింటికి సంబంధించినటువంటి రాశి చక్రము లగ్నముతో సహా ఒక్కలాగే ఉంది. 22వ తేదీ అంశచక్రమేమో ఈ మీన లగ్నముతోటి ఈ రకంగా ఉంది. 24న జన్మించినటువంటి వాడి వృశ్చిక లగ్నముతోటి ఈ రకముగా ఉంది. గ్రహములకు సంబంధించి ఈ గురుడు, తర్వాత కుజుడు, శని, రాహు, కేతువు ఈ 5 గ్రహాలు తప్ప మిగిలినటువంటి గ్రహాల్లో ఖచ్చితంగా మార్పులు కనిపిస్తాయి. కనుక ఫలితము చెప్పేటప్పుడు ఈ రాశి చక్రాన్ని చూసుకుని ఒకే రకమైనటువంటి ఫలితము కనిపిస్తున్నా అంశ చక్రానికి సంబంధించి రవి ఎక్కడున్నాడు, చంద్రుడు మారేటటువంటి గ్రహాలేవి, రవి ఎక్కడున్నాడు, చంద్రుడు ఎక్కడున్నాడు, బుధుడు ఎక్కడున్నాడు, శుక్రుడు ఎక్కడున్నాడు, ఈ 4 గ్రహాలు ఇవి స్వల్పకాలం మారుతూ ఉంటాయి కనుక దీనికి సంబంధించినటువంటి దశ అంతర్దశలు కూడా ఆ రకంగానే ఉంటూ ఉంటాయి. అందుచేత గ్రహం యొక్క దశ అంతర్దశలు రాశిపరంగా చెబుతున్నప్పుడు ఒకలాగే ఉంటాయి. అంశ కూడా చూసి చెప్తున్నప్పుడు ఆ కోయిన్సైడ్ అయి చెప్తున్నప్పుడు దాంట్లో తేడాలు వచ్చేస్తాయి. కనుక జ్యోతిష్యం చెప్పేటప్పుడు ఫలితాల్లో ఉండేటువంటి తేడాలు వచ్చేస్తాయి.
జాతక చక్రాన్ని చూసి రాశి అంశ రెండు కలిపి ఎందుకు చెప్పాలి అంటే కారణం ఇది. ఇది చూసేటటువంటి వాళ్ళకి, జనాల వాళ్ళకి కూడా గమ్మున అర్థం కాదు. ఈ జాతక చక్రం ఎదురుకుంటే చూపించి జ్యోతిష్యులు కూడా ఏం చేస్తారు? ఆ జాతక చక్రం చూస్తారు, రాశి చూస్తాడు, అంశ చూస్తాడు, దీని ఆధారంగా చేసి మొత్తం కలిపి చెప్పేస్తూ ఉంటారు. అసలు ఇవి సామాన్యమైనటువంటి దృష్టికి అందేటటువంటివేనా? శాస్త్రం ఎప్పుడూ నిజము, శాస్త్రము స్పష్టమైనటువంటిదే. ఇది శాస్త్ర ప్రమాణం ఇది. కానీ మనం అన్వయం చేసుకోవడం ఎలా చేస్తున్నాం? అంచేత ఫలితం ఖచ్చితంగా రావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? మొన్న మధ్యన ఎవరో కామెంట్ పెడుతూను, ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగతంగా తన జీవితం తన జాతక చక్రం చూసుకునేటటువంటి వాళ్ళే. మీరు చెప్పినటువంటి విధంగా నాకు అవ్వటం లేదు, దీనికి మళ్ళీ మీరు ఏదో కబుర్లు చెబుతారు, అంశచక్రం చూసుకోమని, ఇంకోటి చూసుకోమని, ఇంకోటి చూసుకోమని, నాకు అవ్వట్లేదు. ఎందుకు అవుతుంది? అసలు ఎంతలా పరిశీలన చూస్తున్నాం మనం? అందుచేత ఈ అన్నిటినీ సమగ్రముగా పరిశీలించి చూస్తే తప్ప ఫలితము విశ్లేషణ సాధ్యము కానటువంటిది. ఇది కష్టసాధ్యమైనటువంటిది. దీని మీద చాలా శ్రద్ధ పెట్టి చూడాలి. అందుకనే ఫలితం చెప్పడం అనేటువంటిది కష్టం అవుతుంది. ఇది ఉదాహరణగా రుజువు చేయడం కోసం అని చెప్పి ఈ అంశాన్ని తీసుకున్నాం. రెండు వేరు వేరు తేదీలో పుట్టినటువంటి ఇద్దరు వ్యక్తుల యొక్క ఒకే జాతక చక్రము, ఒకే లగ్నం, ఒకే రాశి చక్రం, ఇవి రెండు అంశ చక్రంలో ఉండేటటువంటి భేదం, దీని ద్వారా ఫలితమును ఎలా విశ్లేషించాలి అనేటువంటి అంశం, చక్రాలు వేసేటటువంటి విధానము, తీసుకునేటటువంటి జాగ్రత్తలు, నిమిషములతో సహా చూసేటటువంటి విధం. ఇక్కడ కొన్ని కొన్ని పంచాంగాల్లో ఇప్పుడు ఇందాక చూసాం 6, 7:39 ఉంది. కొన్ని కొన్ని చోట్ల 5:59, 7:38 ఉంటుంది. అది ఎవరు చెప్పలేరు. అది నిమిషం నిమిషంలో మారుతూ ఉంటాయి. పంచాంగాల్లోనే అలా మారుతూ ఉంటాయి. ఒక్క నిమిషంలోనే మొత్తం లగ్నం యొక్క అప్పుడు అంశ లగ్నం మారిపోతుంది. ఒక్క నిమిషంలో అంశ లగ్నం మారిపోతుంది ఫలితం. అంతే, శాస్త్రం ఎప్పుడు నిజం. అందుచేత నమ్మకం పెట్టుకునేటప్పుడు ఎంత నమ్మకం పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఇది శాస్త్రీయ దృక్పథంతో విశ్లేషించడం వరకునే నా ఉద్దేశం. ఇంకొక నమ్మకాన్ని కాదు అనేటటువంటి స్థితి ఈ వీడియోకి సంబంధించినటువంటిది కాదు. నేను నమ్మకాన్ని ప్రశ్నించటం లేదు. నమ్మకం పెట్టుకునే ముందు శాస్త్రీయ దృక్పథాన్ని తెలుసుకుని ఉండాలి, ఆ శాస్త్ర పరిజ్ఞానాన్ని కలిగి ఉండాలి అనే విషయం చెప్పడం కోసం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను.